అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మరొకసారి పదిహేడో విడత నాలుగు వేల రూపాయలనైతే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ, ఎవరికి జమ చేస్తారు, ఎందుకు జమ చేస్తారు, మనకు రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు గతంలో పదహారు విడత డబ్బులు పడిన వారికి కూడా మనకి ఇప్పుడు పదహారు విడత డబ్బులను కూడా జమ చేయబోతుంది. ఇక ఈ పదహారు విడతతో పాటు ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు పదిహేడు విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ కాబోతున్నాయండి. ఇక డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసి లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గమనించి మనకు డబ్బులు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి pm kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు అమౌంట్ అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇది అప్డేటు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.